మూడు ఎకరాల భూమి ఈరోజు మనకు సేల్కి వచ్చింది. అది మీరు చూస్తున్నారు. ఇందులో ఒక బోరు కూడా ఉంది. ఇది బీటీ రోడ్కి ఆనుకొని ఉంటుంది. డాంబర్ road first bit, pure red soil property, చాలా అర్జెంట్లో సేల్కు ఉంది. హాయ్ అండి, welcome to GS property. ఇది బీటీ రోడ్కి ఆనుకొని మనకు ఈరోజు మూడు ఎకరాల ప్రాపర్టీ సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, ఇది డాంబర్ రోడ్ అండి. మనకు లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. నీమ్స్ సరౌండింగ్లో ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి వచ్చేసి నీమ్స్ కంపెనీస్ వచ్చేసి జస్ట్ మనకు టూ కిలోమీటర్స్లో National Investment and Manufacturing Zone ఉంది. అక్కడ నుంచి కేవలం ఒక టూ కిలోమీటర్స్లోనే మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్లోనే మనకు మూడు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు, ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది. డైరెక్ట్ రైతు దగ్గరికి వెళ్ళి ఈ ప్రాపర్టీ సేల్కు రావడం జరిగింది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి, అర్జెంట్ సేల్కు ఉంది. ఇది మీరు చూడొచ్చు. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ట్వంటీ సిక్స్ కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. చాలా ఛాన్స్ ప్రాపర్టీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనం మనకి కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఎస్ఎస్ ఫిఫ్టీన్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ హై స్టేట్ హైవే నుంచి కిలోమీటర్, అది కూడా బీటీ రోడ్ ఫస్ట్ బిట్. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి, అర్జెంట్ సేల్కు ఉంది. కాస్ట్ వచ్చేసి sixty five lakhs per acre, urgent sale, light negotiable ఉంటుంది. పక్కకు చూసుకుంటే ఫామ్ హౌస్ చేశారు, మీరు చూడొచ్చు. ఇది ఫామ్ హౌస్కి ఆనుకునే ఈ ప్రాపర్టీ ఉంటుంది. లెవెల్ బిట్ స్క్వేర్ ఉంది.